దూరపు కొండలు నునుపు అని అంటారు కదండి. చూడడానికి దూరంగా ఉన్న కొండలు నునుపుగానే కనిపిస్తాయి. కానీ ఆ కొండల దగ్గరికి వెళ్ళి చూస్తే ఎత్తుపల్లాలు అన్నీ మనకి క్లియర్గా అయితే కనిపిస్తాయండి. ప్రతి మనిషి వెనకాల చాలా చాలా ఎన్నో ఎత్తుపల్లాలు లాంటి బాధలు కష్టాలు అయితే ఉంటాయండి. మా సరదాగా నవ్వుతున్నారు అంటే ఆ వానికి బాధలు లేవని అర్థము. ఎన్నో బాధలు పెట్టుకుని నవ్వుతున్నారు అంటే వాళ్ళు చాలా గ్రేట్ అని అర్థం అండి. అంతేగాని ఆ బాగానే నవ్వుతున్నారు, వీళ్ళకి కష్టాలు కన్నీళ్ళు ఏమీ లేవు, బెంగలు లేవు, ఏమీ లేవు అనుకోవడం అనేది మీ భ్రమ అండి. దూరపు కొండలు ఎలా అయితే మనకు నునుపుగా కనిపిస్తా కనిపిస్తాయో అలాగే మనిషి కూడా అంతేనండి. వాళ్ళలో ఉన్న బాధలు కష్టాలు మీకు కనిపించవు, ఓన్లీ వాళ్ళ నవ్వు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అయినా ఒకటి తెలుసుకోండి, ఎవరి బాధ అయినా వాళ్ళలో ఎవరు ఎవరి బాధని తీర్చలేరు. మీరు నా బాధని తీస్తారు అంటే నేను మీకు చెప్పగలను, కాబట్టి తీర్చలేరు కదా ఎవరు. ఎవరికుండే బాధలు ఉంటాయి వాళ్ళకుంటాయి, ఎవరికుండే కష్టాలు వాళ్ళకుంటాయి. అలా అని చెప్పేసి మెడలో ఒక బోర్డు వేసుకుని నేను బాధల్లో ఉన్నా, నేను కష్టాల్లో ఉన్నాను అని చెప్పి ఎప్పుడు సాడ్ ఫేస్తోనే ఉండాలా? మనసులో బాధ ఉంటుంది, అలా అని పైకి బాధగా నటిస్తూ ఉండాలా ఇరవై నాలుగు గంటలు? చెప్పండి మీరే.